Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
వివిధ షాపు ఓనర్లకి మన చంద్ర శ్రీనివాసరావు గారు వాళ్ళ ఒక కమ్యూనిస్ట్ పార్టీలోని వాళ్ళ ఫ్యామిలీ ఎంతో మమేకమయ్యి వాళ్ళ పూర్వీకులు కూడా చంద్రరాజేశ్వరరావు గారు కూడా రైతుల కోసం పోరాడి వాళ్ళ ఆస్తులన్నీ కూడా చంద్రరాజేశ్వరరావు గారు బిల్డింగ్లు కానీ అవి కూడా మొత్తం రైతుల కోసం అర్పించిన చరిత్ర చంద్ర వాళ్ళది. అలాగే కేసరి శ్రీనివాసరెడ్డి కానీ, కేసరి భూపాల్ రెడ్డి కానీ వాళ్ళు వివిధ వ్యాపార రంగాలు పెట్టి అందరినీ కూడా భవన నిర్మాణ కార్మికులకు కానీ, అమాలీలకు కానీ, ఇసుక వాళ్ళకి కానీ అందరికి కూడా జీవనోపాధి కల్పిస్తూ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున కార్మికులకి తోడ్పడుతున్న కేసరి వారి ఫ్యామిలీకి అందరికి, అలాగే N S P, N A P, panchayat, municipality, R W S వర్కర్లందరూ కూడా ముందు ఏఐటీయూసీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఎన్నో సంవత్సరాలుగా కార్మికుల కోసం పాటుపడుతుంది ఏఐటీయూసీ. మొట్టమొదటి సంఘం భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మిక సంఘాల తరఫున మొట్టమొదటిగా ఏర్పడింది ఏఐటీయూసీ.